శ్రీ భగవానువాచ హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మవిభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. శ్రీకృష్ణుడు ఆ సమయమున అర్జునునితో చెప్పనారంభించిన మాటలను బట్టి చూడగా శ్రీకృష్ణుడు తాను బ్రహ్మకు పితరుడు అనడి విషయమునే జ్ఞప్తియందు ఉంచుకొనలేదని తోచును. ఆయన అనెను, బావా అర్జున, నీవు చక్కగా చెప్పితివి. ఈ సమయమున శ్రీకృష్ణుడు అర్జునుని బావా ఎనుటచే ఆశ్చర్యపడనక్కరలేదు. ఏలనన అతడు నందపుత్రుడే కదా. అతని నోటి నుండి ఈ మాట ప్రేమాతిరేకముచే వెడలినది. అస్తు. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇటులనెను, ఓ ధనుర్ధర, నా మాటలను వినుము. ఓ సుభద్రానాథుడవగు అర్జున, నీవు నా విభూతులను గురించి అడిగితివి, కాని అవి అపారము. అవన్నీయు నా విభూతులే. కాని స్వయముగా నా బుద్ధియే వాటినన్నింటినీ లెక్కింపజాలనన్ని కలవు. తన శరీరము పైన ఎన్ని రోమములు కలవో చెప్పుట ఎవరికినీ ఎటుల సాధ్యము కాదో అదే రీతిని నా విభూతులు కూడా. నేను ఎంత గొప్పవాడనో, ఎంత వ్యాపకము కలవాడనో స్వయముగా నాకే స్పష్టముగా తెలియదు. అందుచే నేను కేవలము నా ముఖ్య విభూతులను గురించియే చెప్పెదను, వినుము. ఓ అర్జున, ఈ ప్రసిద్ధ విభూతులను గురించి తెలుసుకొనిన పిదప వాటి ద్వారా ఇతర గౌణ విభూతుల జ్ఞానము కూడా నీకు కలుగగలదు. బీజము చేతిలోనికి వచ్చినప్పుడు వృక్షమంతయు తన చేతియందు ఉన్నదనినటుల, లేదా తోటయంతయు తన చేతిలోనికి వచ్చినటుల, లేదా ఫలపుష్పములన్నీయు తమంతట తామే ప్రాప్తించునటుల ఈ విభూతులను చూచిన పిదప ఈ జగత్తునంతను చూడవచ్చును. ఓ అర్జున, నా విస్తారము, నా అఖిల విభూతులు అపారములు. చూడు, ఇవి లెక్కించరానన్ని కలవు. కాని అవన్నీయు నా యందు ఎచ్చటనో దాగియుండును. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ.
మస్తకము పైన ఉంగరము వలె చుట్టుకొని ఉన్న కేశములను ధరించువాడవును, ధనుర్విద్యలో అపర శంకరుడవును అగు ఓ అర్జున, వినుము. నేను భూతకోటిలో ఆత్మరూపమున నివసింతును. భూతముల లోపల కూడా నేనే వసింతును. వాటి బయట లేక పైన కూడా నా ఆవరణయే ఉండును. వాటి ఆది మధ్య అంతములన్నీయు నేనే. మేఘములకు క్రిందను పైనను లోపలను బయటను అంతటను ఆకాశమే ఉండును. అవి ఆకాశ రూపముననే ఉండును. వాటి ఆధారము కూడా ఆకాశమే. మరియు అవి లీనమైనప్పుడు కూడా ఆకాశ రూపమును పొందియే ఉండును. అదే విధమున ఈ భూతకోటి అంతటి ఉత్పత్తి స్థితి లయములు కూడా నేనే అయి ఉన్నాను. ఈ విధమున నేను విభూతుల ద్వారా పెక్కు విధములుగా నిండియున్నాను. కావున నీ చైతన్య శక్తినంతను శ్రవణేంద్రియములయందు ఏకాగ్రమునర్చి వినుము. ఓ అర్జున, నేను నీకు చెప్పెదననిన వాని యందలి ముఖ్య విభూతులను వినుము. ఆదిత్యానామహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. ఆ పైన కృపాళుడగు శ్రీకృష్ణుడు ఇటుల చెప్పెను. ద్వాదశాదిత్యులలో విష్ణువు నా ప్రధాన విభూతి. కాంతివంతములగు పదార్థములలో సూర్యుడును నేను. నలుబది తొమ్మండుగురు మరుత్తులలోనూ మరీచిని నేను. తారలందు చంద్రుడును నేను. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతన. వేదములందు సామవేదము నేను, దేవతలందు ఇంద్రుడు నేను, ఇంద్రియములలో పదనకొండవదగు మనస్సు నేను, భూతకోటి ఎందలి స్వాభావికమగు చైతన్య శక్తి నేను. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుః శిఖరిణామహం.
చతుర్దశ రుద్రులందును శంకరుడ నేను. యక్షరాక్షసులలో కుబేరుడను నేను. అష్టవసువులలో అగ్ని నేను. పర్వతములన్నింటను అతి శ్రేష్టమైనదగు మేరు పర్వతము నేను. పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కందః సరసామస్మి సాగరః. మహర్షీణాం భృగురహం గిరామస్మ్యేకమక్షరం. యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. పురోహితులందరి యందును స్వర్గాధిపతికి ఆధారమును మరియు సమస్త జ్ఞానమునకు మూలస్థానమునకు బృహస్పతిని నేను. ఈ త్రిభువనములందలి సేనానాయకులందును కృత్తికాంతుడకు శంకరునిచే జన్మించి మహాజ్ఞాతయగు కార్తీక స్వామి అనగా కుమారస్వామి నేను. సరోవరములలో అపార జలముగల సముద్రమును నేను. మహర్షులలో మహాతపస్వియగు భృగుడు నేను. సాహిత్యములందు అన్నింటను సత్యమునకు క్రీడాస్థలము నేను. కర్మకాండములను త్యాగమునర్చి ఓంకారాదుల ద్వారా చేయబడేది అన్ని యజ్ఞములందును శ్రేష్టమగు జపయజ్ఞము నేను. నామ జపయజ్ఞము అతి శ్రేష్టమైనది. దీనిని నొర్చుటకు స్నానాది నిత్య కర్మలను కూడా చేయనక్కరలేదు. ధర్మాధర్మములు రెండును నామస్మరణచే పావనమగును. వేదార్థము కంటే కూడా నామమే పరబ్రహ్మమై ఉన్నది. అచరములగు పర్వతములలో పుణ్యరాశియగు హిమాలయ పర్వతము నేను.